హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్లో వీడియో ఏంటంటే, మొన్న నేను కుండీల్లోంచి పాత మట్టి మొత్తం తీసేపించిన కదా, మళ్ళీ తీగజాతి మొక్కలు, పనికిరాని మొక్కలు అన్నీ తీసేసి మళ్ళీ మట్టి కూడా తీసి మళ్ళీ కొత్త మట్టి కలుపుకొని కుండీలో ఫిలప్ చేశాను కదండి. ఆ కుండీలో ఈరోజైతే కొన్ని మొక్కలు నాటుకుందాము, మళ్ళీ కొన్ని సీడ్స్ నాటుకుందాం అనే ఉద్దేశంతో అయితే ఈరోజైతే వీడియో చేస్తున్నా. చూడండి, మనము గార్డెన్లో మొత్తం పనికి రాని మొక్కలు తీసేసి ఏవైతే అవసరం ఉన్నాయో ఆ మొక్కలు మాత్రమే నేను ఉంచానండి. మళ్ళీ గార్డెన్ మొత్తం క్లీన్ చేసేసాము. ఎంత నీట్గా ఉందో చూడండి గార్డెన్ అయితే. ఇలా మనం గార్డెను ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవాలి. అయితే ఈరోజు అయితే కుండీల్లో మట్టి ఫిలప్ చేసిన కుండీల్లో నారైతే నాటుకుంటానండి. చూడండి, ఈ నారైతే లాంగ్ బీరా నారు. ఈ నారైతే నాటుకోవడానికైతే రెడీ అయిందండి. ఈ నారు తీసి మనం మొన్న మట్టి మిశ్రమం కలుపుకున్నాం కదా, అందులో అయితే కొన్ని మొక్కలు అయితే నాటుకుందాం. మొన్న మట్టి మిశ్రమము కలుపుకొని కుండీల్లో ఫిలప్ చేసుకున్నాం కదా, ఏ ఏ కుండీల్లో నాటుకుంటానో ఇప్పుడు మీకు చూపిస్తానండి. అలాగే కొన్ని సీడ్స్ కూడా వేసుకుంటాను. ఏ ఏ సీడ్స్ వేసుకుంటానో ఇప్పుడైతే మీకు చూపిస్తానండి.
ఈ నారు మెల్లగా తీసేద్దాం. చూడండి, ఇట్లా మట్టితో సహా తీసుకుంటే మొక్కలు ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఇంకా చూడండి చాలా ఉంది, మనం కొత్త గార్డెన్లో కూడా వేసుకోవచ్చు. చూడండి ఇట్లా తీయాలన్నమాట. తీస్తే మనం ఇట్లా తీసి వేసినాం అనుకోండి మొక్కలు చనిపోతాయి. ఇట్లా మట్టితో వేయాలన్నమాట. నేను ఇట్లనే కుండీలో పెట్టేసుకుంటానండి. పదండి, మిగతాయి కొత్త గార్డెన్లో వేసుకుందాం. చూడండి, ఇందులో అయితే మనం నాటేసుకుందాము. నిన్ననే పోసినాం కదా మట్టి. ఇట్లా మంచిగా ఆకులతోటి నింపుకున్నాము. మంచిగా మట్టి అయితే ఫ్రీగా ఉంటుంది. ఇక ఎప్పుడే కానీ అచ్చం మట్టి పోసుకోవద్దండి. వెండుటాకులు వేసి వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇది ఇట్లనే పెట్టేస్తానండి, ఎందుకంటే డ్రమ్ము పెద్దది కదా, ఇట్లా పెట్టేసినా కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇవి హైబ్రిడ్ బీరా, లాంగ్ అవుతాయి అనమాట. అంతే. ఇక్కడ కూడా పెట్టేద్దామండి ఒకటి. చూడండి, ఇందులో కూడా పెట్టేసుకుందాము. రెండు కుండీల్లో ఉంటేనే కొన్ని హీల్డ్ ఎక్కువ వస్తుంది కదండి. ఒక దాంట్లో పెడితే ఒకటి రెండు కాయలు వస్తాయి అంతే. అందు గురించి రెండు కుండీల్లో పెట్టేసుకుందాం.
ఎప్పుడే కానీ ఇట్లా మట్టి మంచిగా ఫిల్అప్ చేసుకొని కుండీలో నాటుకుంటే మొక్క అయితే బలంగా వస్తుంది, హీల్డ్ కూడా చాలా వస్తుంది అనమాట. ఎప్పుడే కానీ మట్టి మిశ్రమం కరెక్ట్గా ఉండాలి. ఇందులో కొన్ని వాటర్ పోద్దాం. చూడండి, ఇక్కడ వాటర్ పోసేసుకుందాం. ఇవైతే విత్తనాలతో నారు పోసుకొని ఇట్లా వేసుకుంటున్నా. చూద్దాం హీల్డ్ ఎట్లా వస్తుందో. మట్టిలో అయితే మంచి బలం అయితే పశువుల ఎరువు అయితే సగానికి సగం కలిపిన కలిపి మట్టి మిశ్రమం కొంచెం కోకోపీట్ కూడా కలుపుకొని, ఎండాకాలం కదా డ్రై కావద్దనే ఉద్దేశంతో అయితే నేను కొంచెం కోకోపీట్ కూడా కలిపి మట్టి మిశ్రమం ఎట్లా తయారు చేసుకున్నానో మీరు చూసిండ్రు కదా, అలా తయారు చేసుకుని అయితే ఈ మొక్క నాటుకున్నా. చూడాలి హీల్డ్ ఎట్లా వస్తుందో. నాకు తెలిసి అయితే హీల్డ్ అయితే చాలా వస్తుంది. ఎందుకంటే మనం ఎరువు ఫిఫ్టీ శాతం మట్టి ఫిఫ్టీ శాతం అయితే పశువుల ఎరువు వేసినాం కాబట్టి సూపర్ వస్తుంది పంట అయితే. ఆ కుండీలో కొంచెము పిచ్చుకపొట్ల ఉందండి విత్తనాలు, పిచ్చుకపొట్ల విత్తనాలు అయితే అందులో వేసేసుకుంటా ఇప్పుడు. చూడండి, నేను పిచ్చుకపొట్ల ప్యాకెట్ అయితే నేను సీడ్స్ షాప్లో తెచ్చుకున్నా, ఫర్టిలైజర్ షాప్లో అయితే తెచ్చుకున్నానండి. దీనికి రేటు సిక్స్టీ రూపీస్ అనమాట. ఇవి మంచి క్వాలిటీ సీడ్స్ అనమాట. చూడండి, ఇది పిచ్చుకపొట్ల. ఇదైతే నేను నాటుకుంటానని. ఇందులో ఎన్ని విత్తనాలు ఉన్నాయి చూడండి. ఇది మంచి హైబ్రిడ్, అంటే మంచి క్వాలిటీ అనమాట. చూడండి, సిక్స్టీ రూపీస్ ఉంది దీనిపైన అయితే. చూడండి రేటు సిక్స్టీ రూపీస్. విత్తనాలు ఎన్ని ఉన్నాయంటే ఎనిమిది విత్తనాలు ఉన్నాయి చూడండి. ఇందులో వేసేసుకుందాం. నిన్న సాయంత్రము అట్లా వాటర్ పోసేసి నానిందండి మంచిగా. ఇప్పుడు ఉదయం పొద్దున అంటే పొద్దున పెట్టేసుకుంటున్నా అంటే ఇక్కడ నీడ ఉంటుంది, ఏం కాదండి. ఇక్కడ ఎండ అయితే ఎక్కువ తగలదని చెప్పేసి ఇక్కడైతే నేను నారు పెట్టేసుకున్నా. ఇక్కడ గోడ అడ్డం ఉంటుంది కదా, ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. ఒకవేళ మధ్యాహ్నం పూట ఎండ ఉంటే దానిపైన ఏదన్నా మూగుడు లాంటిది హోల్స్ ఉన్న మూకుడు ఉంటే దానిపైన మధ్యాహ్నం వచ్చి మూసేసుకుంటా. విత్తనాలకైతే ఏ ప్రాబ్లం ఉండదు, ఏ టైంలోనైనా పెట్టేసుకోవచ్చు. చూడండి చూడండి ఇట్లా పెట్టేసుకుంటున్నా. మట్టి అయితే మంచిగా మెత్తగా ఉందండి. కోకోపీట్ కలిపినాం కదా, మంచిగా ఉంది.
ఇందులో అయితే నాలుగు ఐదు విత్తనాలు అయితే వేసుకుంటా. ఇక్కడ ఒకటి వేసుకుంటా. ఐదు విత్తనాలు వేసుకున్నా, ఇంకా మూడు ఉన్నాయండి. ఈ మూడు విత్తనాలు అయితే అట్లనే పెట్టిన తర్వాత ఎప్పుడన్నా వేరే కుండీలు కాలైతే అక్కడ తీగజాతి సైడు ఎక్కడన్నా కుండీలు కాలైతే అప్పుడు ఎక్కడ పెట్టాలో ఆలోచించి ఈ మూడు విత్తనాలు పెట్టేసుకుంటా. ఇక్కడ బెండ విత్తనాలు అయితే నాటుకుంటానండి. చూడండి బెండ విత్తనాలు చూడండి, మొత్తము పిడకల్లోకి వచ్చి వస్తున్నాయి. పిడకలు అడ్డుంటే కూడా మొక్క సరిగ్గా మొలవదు. మనము ఒక పది కుండీలలో అంటే అట్లా వేసుకుంటే మనకు ఇంటి పూర్తికి సరిపోతాయండి. కొన్ని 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 ఆడ రెండు ఈడ రెండు షో కోసం పెంచుకోనికి కాదు, మనం తినడానికి పెంచుకుంటున్నాము. ఒకరు మన కామెంట్లో వెరైటీ వెరైటీ చూపించండి, అన్ని గానం మొక్క వంకాయలు ఏం చేసుకుంటారంటే ఒక పది మొక్కలు నాటుకుంటే మనకి ఇంటి పూర్తికి సరిపోతాయి కదా. రెండు రెండు మొక్కలు నాటుకొని షో కోసం కాదు కదండి మనం గార్డెన్ పెట్టుకున్నది, అందరికీ చూపించడానికి షో కోసం కాదు, మనం ఇట్లా పండించుకుంటున్నాము. మీరు కూడా ఇంట్లో ఫుడ్ తినండి అని చెప్పడానికి ఒక పది పది మొక్కలు పెట్టుకుంటే మనకి ఇంటికి సరిపోని కూరగాయలు వస్తున్నాయి. ఇంకా కొంచెం ఎక్కువ ఉంటే తెలిసిన వాళ్ళకి ఇస్తాము. రెండు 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 అదొక మొక్క ఇదొక మొక్క చూపించితే ఏం లాభం, ఒక్కొక్క మొక్క పెంచుకుంటే వంటకు మనకి ఇంట్లోకి సరిపోవు కదా. పది మొక్కలన్నా నాటుకోవాలి. ఈ ఒక్క కుండీలో వేసుకుందామండి. రెండు రెండు విత్తనాలు వేసుకుంటా ఎప్పుడైనా నేను, ఏమో మళ్ళీ ఒకటి మొలిచినా ఒకటి మొలవకున్నా రెండిట్లో ఏదో ఒకటి మొలుస్తుందని. చూడండి ఇక ఇట్లా ఉంటే మన అడ్డం వచ్చిందనుకో విత్తనానికి ఇక మొలవదు. ఈడొకటి చాలు.
ఇలా మొత్తమే నీళ్ళు పోయలేదు కదా, పోస్తే కూడా ఏం కదా. అందరు కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నానండి.
చూడండి, ఈ రోజు అయితే నేనైతే కుండీలో మట్టి ఫిలప్ చేసుకున్న దాంట్లో కొన్ని విత్తనాలు అయితే నాటుకున్నాను. ప్రస్తుతం అయితే ఇవే ఖాళీ ఉన్నాయి కాబట్టి ఇవైతే నాటుకున్నానండి. మళ్ళీ ఇంకా కుండీలు ఉన్నాయి కదా, అందులో ఇంకా వేరే విత్తనాలు ఏమేమి నాటుకోవాలనో ఆలోచించి నాటుకు ఆలోచించి నాటుకుంటాను. ఇప్పుడైతే గోకర గింజలు, బెండ గింజలు, పిచ్చుక పొట్ల ఇవైతే విత్తనాలు నాటుకున్నా. మళ్ళీ లాంగు బీరానండి, లాంగ్ బీర అయితే నారు పోసుకొని అయితే నాటేసుకున్నా. చూశారు కదా, ఇట్లా గార్డెన్లో నిన్నైతే పొద్దున్న దాకా నిన్నైతే పొద్దున ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు ఆరు ఏడు వరకు అయితే మొత్తం వర్క్ ఉండే. మట్టి ఫిలప్ చేసుకోవడము, మట్టి మళ్ళీ గార్డెన్ అంతా క్లీన్ చేయడము, ఇదంతా నీట్గా చేయడం అయితే సాయంత్రం అయిందండి. మొత్తం మట్టి అంతా ఫిలప్ చేసుకున్న తర్వాత ఈ రోజు అయితే విత్తనాలు అయితే నాటుకున్నా. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.